हाँ जी.
మీరు మొత్తం కూడా ఎక్కువ శాతం మెగా హీరోస్తో ఎక్కువ సినిమాలు చేశారు.
అవును
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ప- పవన్ గారితో చేస్తున్నారు ఉస్తాద్ భగత్ సింగ్.
అవును.
ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టర్, ఎలా ఉండబోతుంది? దాంట్లో మంచి మాస్ సాంగ్స్ కూడా ఉన్నాయంటున్నారు కదా.
ఈ సినిమాలో, ఆ సినిమాలో?
మీది పవన్ గారితో చేసేది ఉస్తాద్.
ఆ, అప్పుడు మాట్లాడుకుందాం ఆ సినిమా గురించి.
సిద్ధు సిద్ధు గారు.
ఓ
సార్.
మీరు ఇంత సిద్ధు గారు ఇంతకుముందు అన్నారు ఇది టిల్లు టిల్లు
ప్రొడ్యూసర్ గారు. యాక్చువల్లీ అంటే ఒక్క నిమిషం, ఈ సినిమా బాధ్యత మొత్తం మీ డా- నాన్నగారు మీ పైన పెట్టినట్టున్నారు. ఆయన లేకుండా జరుగుతున్నటువంటి ఈవెంట్ ఇది.
లేదండి లేదండి I was actually there from the beginning itself, from the time it's mounted, so I been looking after it very personally. <laughs>
Raja Saab, ఎక్కువ లీక్స్ జరుగుతున్నాయి ఏంటి మేడం బాగా సినిమా నుంచి?
అలా ఏం లేదు, ట్రైలర్ చూసారు కదా, అంతే.
అది కాదు, రాజాసాబ్ గురించి నేను అడుగుతుంది, ఎక్కువ లీక్స్ బాగా జరుగుతున్నాయి కదా, దాని కంట్రోల్ ఏం లేదా?
రీసెంట్గా ట్రైలర్ రిలీజ్ చేసాం కదండి, అదే లీక్.
సిద్ధు సిద్ధు గారు సిద్ధు గారు సిద్ధు గారు
నీరజ గారు, మేడం.
సార్.
మీరు అన్నారు టి టిల్లు నుంచి బయటపడడానికి కోసం ఈ సినిమాని, కానీ ఓవరాల్ లుక్ మాత్రం ఆ ఫ్లేవర్లోనే కనిపిస్తుంది ఈ సినిమా ట్రైలర్ని బట్టి.
టిల్లు నుంచి బయటపడడానికి అనే ఒక అదేదో కాన్షియస్ డెసిషన్ లాగా కాదండి. ఇందాక ఆయన అడిగినప్పుడు అన్నాను అంతే. బట్ ఇది this is a very different character అండి. It's a very different film, it's a very different character. మీకు ఆబ్వియస్లీ లవ్ గురించి, రొమాన్స్ గురించి ఉంది కాబట్టి సినిమా మీకు కాస్త రాడికలిజం కనిపిస్తూ ఉంటుంది. But two hundred percent sure shot, ఇది completely different character but equally exciting character అండి. ఇన్ఫ్యాక్ట్ నేను టిల్లు ఒక హ్యూమర్ లెవెల్లో, ఒక కామెడీ లెవెల్లో నన్ను ఎక్సైట్ చేస్తే, వరుణ్, I think Varun character మీరు ఈ సినిమాలో is a is a new brand of man. మీరు చూస్తే is is a new brand of man అండి తను.
అంటే మీ మీ ఇన్వాల్వ్మెంట్ ఉందా డైలాగ్లో వీటిలో కానీ మామూలుగా ఉంటుంది కదా?
ఆబ్వియస్లీ ఇంప్రవైజేషన్ అవి చేస్తూ ఉంటాం, డిస్కషన్ జరుగుతూ ఉంటుంది.
అంటే
సో అది ఇంకా జనరల్గా జరిగిపోతుందండి అది.
నీరజ మేడం,
అంటే బయట చాలా వరకు డిస్కషన్లో ఉంది నిన్ను కోరి ఫ్లేవర్లో ఇది ఉంటుంది అని, నిన్ను కోరి మూవీ అని.
ఉండదండి, ఉండదండి అస్సలు Zero.
Absolutely.
Neeraja madam ఇక్కడ.
సిద్ధు గారు, హాయ్.
నీరజ madam,
I'll get back to you, please go.
Neeraja madam, ఈ కథతోనే మీరు డైరెక్టర్గా, సో అంటే ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ ఈ కథతోనే మీరు డైరెక్టర్గా పరిచయం కావడానికి కారణాలు ఏంటి?
Yeah.
సో ఎందుకు ఈ కథ మిమ్మల్ని ఇంపాక్ట్ చేసింది?
It's a very unique love story, sir. And if Mann నే నేను కాదంటే, if I'm able to crack ఆ emotion and show it on screen a certain way, I think it leave a mark. And more than anything, it's a very close to my heart. అంతే వచ్చిన తర్వాత I know there's no other way. మీరు చూసి చూసిన తర్వాత we'll talk about it. It's it's a very beautiful love story, but in a very unique space.
So love story అంటేనే చాలామంది సో అంటే మేల్ డైరెక్టర్లా లేకపోతే ఇప్పుడున్న యూత్ని అట్రాక్ట్ చేసుకోవడానికి సో నాలుగు ముద్దులు నాలుగు రొమాన్స్ సీన్స్ పెట్టేటువంటి ఈ రోజుల్లో సో ఒక జెన్యున్ అటెంప్ట్గా మంచి లవ్ స్టోరీ తీయాలి, చూపించాలి అనే దాన్ని యూత్ మీద ఈ ఇంపాక్ట్ ఎంత ఉంటుంది? సో ఒక ఫిమేల్ డైరెక్టర్గా మీకంటూ ఈ సినిమా ఎంతవరకు ఒక గుర్తింపు తీసుకొస్తుందంట?
నాకు తెలిసి ఫీ ఫీమేల్ ఆర్ మేల్ అని పక్కకు పెట్టిన, as a director I hope I make my mark tomorrow, sir. And the సబ్జెక్ట్ని we handled in in a very, అంటే సినిమాటిక్ బ్యాలెన్స్ ఉన్నా కూడా we approach in a very realistic space. మనం పెట్టాలని పెట్టి ఆర్ చూడ చూపించాలని చూపించే స్పేసెస్ లేవు. It's very character driven story. So వరుణ్తో travel అవుతారు మీరు through the film, and I think that's what stands out.
Siddhu గారు, సిద్ధు గారు, సిద్ధు గారు.
Siddhu గారు హాయ్. హాయ్.
మీ పర్సనల్ మీ పర్సనల్ క్యారెక్టరు వరుణ్ మీద ఎంత ఇంపాక్ట్ ఉంది?
అంటే మనం చేసే ఏ క్యారెక్టర్ అయినా సరే సార్, హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మన ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది సార్. అది మనం దాని లోపలికి వెళ్ళి కాస్త మనకి తెలిసింది ఆ క్యారెక్టర్ ఏంటో మనకి అర్థమైంది కలుపుకుని చేసుకుంటేనే ఎక్కడో కాస్త అది న్యాచురల్గా కనపడుతుంది. సో డెఫినెట్లీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి.
కృతి గారు, కృతి గారు, కృతి గారు హియర్.
సిద్ధు గారు హాయ్. సిద్ధు గారు హాయ్.
ఒక నిమిషం, కృతి
కృతి గారు hi.
Hi, hi.
What made you choose this love story? అంటే మీ బ్యానర్లో ఇప్పటి వరకు చాలా మ్యాసివ్ థ్రిల్లర్స్, యాక్షన్ ఫిలిమ్స్ వచ్చినాయి కదా. సో ఇలాంటి లవ్ స్టోరీని అది నీరజ కోనా గారు లాంటి డైరెక్టర్ని పెట్టుకొని తీయటానికి మెయిన్ రీజన్ ఏంటి?
Uh, when I first heard the story, uh, I really liked the characters and I connected the emotions. So I felt the youth audience especially will connect to this film.
So మీరు కూడా గార్జియస్గా కనిపిస్తున్నారు, మీరు ఎప్పుడు లీడ్గా చేస్తున్నారు?
<laughs> That's still in.
Siddhu గారు, సిద్ధు గారు,
సో మీరు ఎప్పుడు లీడ్గా చేస్తున్నారు?
సిద్ధు గారు.
అది ఇంకా డిసైడ్ అవ్వలేదు.
ఓకే, నీరజ కోనా గారు, నీరజ కోనా గారు here.
సిద్ధు గారు హాయ్.
అకా according to human endocrinology testosterone, estrogen రెండు మేల్స్లో ఉంటాయి.
Correct, in different percentages.
Yes, పర్సంటేజెస్లో ఎక్కువ టెస్టోస్టెరాన్ ఉంటుంది, తక్కువ మీరు అన్నట్టు ఈస్ట్రోజన్ ఉంటుంది. సో ఆ డైలాగ్ ప్రాపర్గా పెట్టడానికి ఏంటి అసలు మీరు ఫీమేల్ అయ్యుండి ఫీమేల్స్ని టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటి?
అస్సలు కాదు సార్, డైలాగ్లో అదేంటి ఇన్- అదే కాదు, ఒక నిమిషం ఒక నిమిషం అల్డల్ అల్డల్ స్ట్రాంగ్ ఇండిపెండెంట్ ఉమెన్ అటు సైడ్ ఉన్నప్పుడు వాళ్ళు త- తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. So you better be careful, the the women are very strong and confident, but ఇటు సైడ్ ఈయన కూడా ఈక్వల్లీ స్ట్రాంగ్ అని చెప్తున్నాడు. So it's it's putting everybody on par అంతే.
శ్రీనిధి గారు,
సో అది బాగా కనెక్టివ్గా ఉందండి. so Siddhu గారు
Thank you so much.
శ్రీనిధి గారు.
చెప్పండి.
సో మొన్న ఒక పాడ్కాస్ట్ చూశాను మీది. పాడ్కాస్ట్లో జాక్ మూవీ వల్ల నేను చాలా లోన్లు లోన్ తీసుకొని క్లియర్ చేశానని చెప్పారు కదా. సో తెలుసు కదా ఫిలింతో ఆ లోన్ రికవరీ అవుతుందా?
అంటే సి లోను నాకు రికవరీ ఎమోషనల్గా కావాలి, ఫైనాన్షియల్గా కాదు. So I want my head space to become better. You know, money will come and money will go. No amount of money can give you a satisfaction that uh, doing good work can give you. So all I hope right now and I pray for is that Telusu Kada is the best film that has ever been made కాదా ఈ జాన్రాలో అనేదే నాకు, that's the only thing I want.
Sri Srinidhi
Siddhu గారు.
Sir, పాపం ఆయన చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు, but I come back to I come back to let let also the girls speak.
Srinidhi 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 one question. Srinidhi Srinidhi here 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 ma'am.
Oh sorry, hi.
Congratulations for the your successful journey, ma'am.
Thank you, sir.
And what made you accept this uh, character? Uh, What uh, Neeraja Kona impress you uh, about the your character?
So నాకు నరేషన్ టూ ఇయర్స్ ముందు అయింది సార్. ట్వంటీ ట్వంటీ త్రీ జూలైలో కలి నేను కలిశాను నీరజాని. ఆబ్వియస్లీ చాలా టైం పడింది, then you know pre production and shooting అన్నీ. సో నేను అప్పుడు జూలైలో ట్వంటీ ట్వంటీ త్రీలో when she met, like మీరందరూ ఎలా ఆలోచించారు సాఫ్ట్ లవ్ స్టోరీ, కొంచెం ఆ ఆర్క్లో it was, but intense, very సోల్ఫుల్గా కొంచెం ఆ then obviously like he said it was evolution, so evolved. ఇప్పుడు ఇలా ఉంది. ఆ టైంలో నాకు చాలా నచ్చింది అది, because like she said there's a unique point. అన్ని లవ్ స్టోరీ ఉన్నాయి, అన్ని ట్రై ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ ఉన్నాయి, ఒక కొత్త లేయర్, కొత్త షేడ్స్ ఉన్నాయి. And that was one point that I really liked and I really wanted to be part of తెలుసు కదా. నాకు ఈ త్రీ పీపుల్ మధ్యలో ఆ క్యారెక్టర్ ప్లే చేయాలి అని ఒక కోరిక. I I like I had that. So but eventually things obviously evolved for better better betterment and keeping movies best interest. But ఆ థ్రెడ్, ఆ నాట్ ఇంకా ఉన్నాయి. అలాగే జస్ట్ కొంచెం extra frills and extra jazz add అయింది, మైనస్ అయింది. బట్ నా నేను ఫైనల్ కట్ చూడలేదు, so I'm also excited eagerly like you to watch it on big screen.
Siddhu or Rashi, మీకు ఈ ఈ స్టోరీ మీకు ఎంత రిలేట్ అవుతుంది రియల్ లైఫ్లో?
నాకు లేదు.
సార్, వి విధి ఆడింది వింత నాటకం అని చెప్పొచ్చు.
అరే వా, అరే వా.
అంటే నేను చాలా రిలేట్ అయ్యాను, ఎందుకంటే ఈ అమ్మాయి ఆ, లో చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది అండ్ నాలో కూడా చాలా ఉంది. కానీ నేను చాలాసార్లు ట్రిగర్ అయ్యాను యాజ్ రాశి. సిద్ధు చెప్పినట్టు చాలాసార్లు నా దగ్గర వచ్చి కామ్ డౌన్ అని చెప్పాడు. But I think that's the beauty of films, of art. They should trigger conversations. And నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను దట్ ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది రిలేషన్షిప్స్ గురించి, లవ్ గురించి, బౌండరీస్ గురించి మాట్లాడుకుంటారు you know So I think this has to be one of the best films that I have done so far, ఇది చెప్పొచ్చు.
సిద్ధు, మీరు మీరు చెప్పండి సిద్ధు.
Sir, yes. Prakhyath, what's up, man?
So సాఫ్ట్గా starting movie became radical అన్నారు రెవల్యూషన్ పార్ట్లో. సో నెక్స్ట్ మూవీ కూడా it's all almost radical movie, Badass. So will we ever see the soft side of Siddhu again, or me thinking రాడికల్గా ఉందా present?
I think I'm tired of being a soft guy or a soft man. You know, I don't think the world takes too uh, kindly to soft men.
But don't you think you'll get typecasted? So ఇలాంటి మూవీస్ వస్తే సిద్ధు నుంచి అని?
So I'll do Tillu again probably.
Si- Siddhu Siddhu
I'll, I'll, I'll do something else probably. Mm. But having said that, it's not about uh, radicalism. It's not just about trying ఒక ఒక ఏదో ఒక ఏమంటారు ఇట్లాంటి కాంట్రవర్షియల్ డైలాగ్ చెప్పడం గురించో, లేకపోతే ఒకటేదో ఆ, అనేయాలి కాబట్టి అనేసో, లేకపోతే మాస్క్యులన్గా మాట్లాడడం గురించి కాదు. రాడికలిజం బేసికలీ మన రూట్లో నుంచి వస్తుంది, మనం చూసిన ఎక్స్పీరియన్సెస్లో నుంచి క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, రమ్మంటే వస్తాయేంటి ఫీలింగ్స్, పొమ్మంటే పొ- పోవడానికి అన్నాడు. అది అందరికీ తెలుసు అది నిజమని. Okay, but we all make peace with it. But that is why cinema is there కదండి. మనం what things మనం రియల్ లైఫ్లో కొన్ని కొన్ని అనలేము, కొన్ని కొన్ని చెప్పలేము. అలాంటివి మనం through our art we can, you know art is a good outlet for all of us. So through our art మనం చెప్పగలుగుతాం అలాంటివి.
C-
so yeah, definitely దీని తర్వాత చేసే బ్యాడ్ యాస్ కూడా it's quite radical. In fact వీడు వాన్ అయ్యా, వాడు బ్యాడ్ యాస్, వీడు అయ్యా వాడు అంటే he will shock all limits, he will cross all boundaries and probably will be the darkest film ever in Telugu cinema, Badass.
Yeah
But but it's not about having ఒక టైప్ కాస్ట్ అవడం గురించి కాదు, ఒక ఎమోషన్ ఉంది, అది నమ్మేసి వెళ్ళిపోవడమే.
And I want extend on that.
అక్క చెప్పు.
ఇప్పుడు when I I నా ఎక్స్పీరియన్స్తో who ever మన ఒక పోర్ట్రేల్ ఉంటుంది, when you are have ఒక సర్ఫేస్ మెయింటైన్ చేస్తాం కదా, ఒక రాడికల్ అన్నాం ఆర్ ఒక వెరీ హార్డ్ టెక్స్చర్ మెయింటైన్ చేస్తాం, they're actually the softest inside. So I know Varun's character వాడి there's a reason why he is the way he is. So నేను from my personal perspective, I think he has a lot of heart. So you'll also see the other side of him in the in the film.
yeah for you, so lot of years మీరు టెక్నికల్ డిపార్ట్మెంట్ కాస్ట్యూమ్స్లో ఉన్నారు.
Siddhu Siddhu here.
సో సో ఈ మూవీ సినిమాటోగ్రఫీ కానీ డిఏ వర్క్ కానీ ఆ ఫీల్ అంతా కొంచెం పాలిష్డ్గా మోర్ ఆఫ్ బాలీవుడ్ లుక్లో you went with. So what's the reason like?
I'm a he- well, <laughs> it's all good things what you just compared it to, which I look like I look up to. I've grown up uh, liking a lot of Karan Johar's films. I've grown up, I'm a big fan of Zoya Akhtar. So I know it was a very uh, conscious decision to portray these characters a certain way. You know, our two, two and a half hours when you come to watch a film, I know I want to see a love, you know, a beautiful world, a beautiful, beautiful artist, like, you know, get carried away in a little into their world. So it was very consciously planned, and uh, Gyana sir delivered big time for us in terms of visuals.
All the best.
Siddhu Siddhu here.
Srinidhi గారు.
Siddhu ఇక్కడ అండి.
సార్.
మా మామూలుగా మీ పొటెన్షియల్కి తగ్గ సినిమాలు చేయడం లేదనేది జనాల ఫీలింగ్. సో ఈ సినిమాలు చూస్తే, గత సినిమాలు చూస్తే, మిమ్మల్ని చూస్తే ఏమనిపిస్తుంది అంటే టాలీవుడ్లో కింగ్ ఆఫ్ రొమాన్స్ అనే ట్యాగ్ సొంతం చేసుకోవడానికి ఇలాంటి సినిమాలు చేస్తున్నారా అనేది అనిపిస్తుంది. మీరేమంటారు?
కాదంటాను సార్.
రాశి.